ఓకే గాయస్, మొత్తానికి అయితే నేను మన్నయ్య సరుకులు తేయడానికి వినుకొండ వచ్చాను. వచ్చింది వేరే పని మీద. ఆ పని కాపోయేసరికి మన్నయ్య నాకు లిస్ట్ చెప్పాడు. లిస్ట్ చెప్పేసరికి నేను ఇక్కడ హోల్సేల్ మార్కెట్కి వచ్చానండి. అంటే మా ఊరు దగ్గర ఊరు అంట ఇల్లు, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే అన్ని హోల్సేల్ దొరుకుతాయి అంట.
అక్క
ఒకసారి చూపిస్తే చూడండి షాప్ మొత్తాన్ని. మొత్తానికి అయితే వినుకొండ మా వెజిటేబుల్ మార్కెట్ ఉంది కదా, ఆ మార్కెట్ వెనకాల ఈ స్టోర్ అండి. ఈ స్టోర్ బ్యానర్ కూడా లేదు ఇక్కడ. ఇది ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. నేను మా నాన్న వచ్చాము ఇక్కడ స్టోర్కి అయితే. అన్న మీ స్టోర్ పేరు ఏం పేరు అన్న?
ఏంది నాకు 19 వస్తున్నాయి.
నువ్వు ఇదేలేదమ్మా
ఓకే,
మార్కెట్ వెనక చెప్పు, వెనక మార్కెట్ వెనక.
ఇక్కడ చూడండి మొత్తం ఇది చిల్లర కొట్టు, మొత్తం అన్నీ ఉంటాయి.
అన్న ఇది అన్న ఏం పేరు, షాప్ పేరు చెప్పమా? అన్న షాప్ పేరు మాట్లాడి అన్న చెప్పి. అమ్మా నువ్వు
ఇదిగో చూడండి, ఇవన్నీ కిరాణా స్టోర్కి సంబంధించిన అన్నీ ఉంటాయండి. ఇక్కడ హోల్సేల్లో అమ్ముతారు. ఇంకేం చేస్తారంటే చిల్లర బేరగాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న కొట్లు పెట్టుకునే వాళ్ళు, వాళ్ళందరికీ ఇక్కడ సప్లై చేస్తూ ఉంటారు. ఇక్కడైతే హోల్సేల్ రేట్లో దొరుకుతాయి. కుర్కురే ప్యాకెట్లు అన్నీ, ఎనీథింగ్ కిరాణా స్టోర్ మొత్తం ఇక్కడే ఉంటాయండి. ఇక్కడ మనకి సూటబుల్ ప్రైస్లో ఇస్తారు, మనం వాటిని ప్రాఫిట్గా అమ్ముకోవాలి చిల్లర కొట్ల వాళ్ళు. చూడండి, పిల్లలకు సంబంధించినవి ఎనీథింగ్ అన్నీ ఉన్నాయి. హాయ్ చెప్ప. ఈ కొట్టే అబ్బాయిలండి వీళ్ళు.
లేవా?
హాయ్ చెప్ప.
దీంట్లో 10 కావాలంటే 10 ఇస్తాము,
ఎన్ని పీసులు వస్తాయి?
ఇగో చూడండి, ఈ సరుకు అంతా మన్నయ్య తీసుకున్నది, మొత్తం మన్నయ్య స్టోర్కి తీసుకున్నాయి ఇవన్నీ.
30 వస్తాయి.
ఈ సరుకు అంతా
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
మొత్తానికి సరుకు అంతా బిల్ వేపిస్తున్నాం. ఎంత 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 కదా అని.
20 శాలరీలు మొత్తం. బాక్స్ కట్టమంటారా?
ఏదో లైన్ చేసేసేయండి. ఏదైనా కానీ మాకు బాగుండాలంటే బాక్స్ ఏం పెట్టావు?
ఏందా వాళ్ళు షాప్ చూడండి డబ్బులు ఇవ్వరన్నా?
ఇది యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఓకే గాయస్, మొత్తానికి ఈ స్టోర్లో మనకి ఏమేమి దొరుకుతాయో, అవైలబుల్ ఉంటాయో అక్కే చెప్పేది. స్టోర్ అక్కాయ్ అది చెప్పక.
శారీ కవర్స్, పచ్చళ్ళు, ముడిచింతకాయ, సాంబార్ కారం, బిస్కెట్లు, చాక్లెట్లు, A to Z అన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఏడు జిడ్డు అన్నీ ఉంటాయండి ఎక్కడైతే.
అమ్మా నవ్వకుండా
చికెన్ పికిల్స్ కూడా ఉంటాయి.
అది ఎక్కడ address?
Market back side fancy centre.
అది అట్లాగా అంటే తెలిసే వాళ్ళు రేపు పొద్దున మనకి నీకు ఒకసారి పోతుంది అది. అందుకు అందుకే ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు. ఏ జనం వస్తుంటే తింటండ్రి, యూట్యూబ్ పెడుతుండ్రి, ఇంకేడండి ఇంకా ఈ బతుకు.
ఓకే గాయస్, మొత్తానికి అయితే ప్యాకింగ్ అయిపోయింది సరుకు అంతా. అది కొంచెం ఏంటండి ఇటు.
హాయ్ ఫ్రెండ్స్ మనమ్మా.
Hi friends.
బరువు ఉందా?
ఏంటిది లేచేది?
అబ్బో.
రెండు చేతులతో లేకొస్తానండి. రెండు చేతులు పట్టుకో.
అడిపోయి వీడియో పట్టుకో, ఇటు నేను పట్టుకుంటా.
నానా ఇగో మళ్ళీ వస్తాగా, మళ్ళీ ఇది పట్టుకో.
రెండు లాగానే ఉన్నారు కానీ
నాన్న లాగలేడు.
నేనంతే ముగ్గురు.
ఏనేనండి కొట్టు ఓనరు మేను. హాయ్ ఫ్రెండ్స్ అండి బాబాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అంటే చెప్పమావయ్య.
సరేలే.
ఓకేనండి, ఇంకా చాలా వెయిట్ ఉంది, ఇంకా ఇంట్లో పెట్టేద్దాం.
ఓకే గాయస్, మొత్తానికి అయితే నేను ఇంటికి చేర్చేసాను క్షేమంగా మనే పార్సల్ని. అదే చూడటానికి ఏమో చిన్న డబ్బాలా ఉంది కానీ చాలా వెయిట్ ఉంది అది.
వీడియో తీసుకుంటారా?
మొత్తానికి అయితే మా వదిన వాళ్ళు ఏదో వీడియో చేయబోతున్నారు, ఫ్రూట్ సలాడ్ జెల్లీ కేక్ చేయబోతున్నారంట.
ఓకేనండి, ఇట్లా మీకు చూపిస్తాను.
అదే సంగతి.
రా, వీడియో లెంత్ చేస్తారా? ఓకేనండి, ఇవ్వండి. ఈరోజు జెల్లీ కేక్ చేయాలని చెప్పేసి మొన్న మా తమ్ముడు తీసుకొచ్చిన, మా డాడీ తీసుకొచ్చాడు. అయాన్ అగార్స్ అని చెప్పేసి జెల్లీ కేక్ సంబంధించింది మాట ఇది ఫ్లేవరు. ఇంకా దానిమ్మ, ద్రాక్ష, అలానే కమలాలు, ఆ తర్వాత వచ్చేసి ఏంటిది ఇది ఖర్జూరా, అవన్నీ రాజకుమారి ముక్కలు చేసుకుంటుంది. మా త్వరగా జెల్లీ కేక్ చేసేయడమే. వీడియో రన్ అవుతుంది అది.
రన్ అవుతుంది.
ఇంకా ఇవ్వండి, ఈ మొత్తం చేసుకొని ఇంకా మన జెల్లీ కేక్ చేద్దాము. ఇంకా మా డాడీ వాళ్ళు ఇప్పుడే
మొత్తం క్షేమంగా అయితే పార్సల్ ఇంటికి చేర్చేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా పని ఉంది కదా, పొట్టేల పిల్లకి వెళ్ళాలి. నన్నైతే మా నాన్న అక్కడ డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాను మా నాన్న. అది సంగతి. ఎట్టకేలకి మళ్ళీ మా ఇంటికి చేరుకున్నాను. బుజ్జి అయితే పొట్టేల పిల్లకి వచ్చి సాలిపోయి నిద్రపోయింది అనుకుంటా. నేనైతే ఎండ తిరిగి వచ్చి నాకు దిమ్మరు పోయానండి. ఇదండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.